और और तो मिल गए हैं हां मैं समझ सकता हूं वो कॉल से व्हाट्सएप में अंदर बता खाना पड़ेगा 안희들은 w 어 इधर नी वो पे देखना देना मैं बोल रहा मैं भी टेबल में कट के कट दे आई में कहाँ में किसी साल रखे हैं नीवा साल नीवा नीवा साल एक साल में चलना है नहीं नहीं नीवा नीवा साल साल कहाँ रखे हैं अब तक पिनपोट मिले होंगे दम Hæ? <silence> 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 నమస్తే వెల్కమ్ టు బీ న్యూస్ ఎస్ ప్రజలారా ప్రస్తుతం మన మామార్ జిల్లా భూత్తూర్ మండలం హెచ్సేర్పల్లికి సంబంధించినటువంటి మీరు చూస్తున్నారు సర్పంచ్గా ప్రమాణం తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు ఇరవై రోజున తారీఖు తెలంగాణ వ్యాప్తంగా ఎన్నికైన సర్పంచ్లు మాత్రం ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు మనం కూడా ఈరోజు సేర్పల్లి హెచ్ హెచ్సేర్పల్లి మీరు చూస్తున్నారు మేడం రాచపని చంద్రకళ గారు మిగతా ఉప సర్పంచ్ గారు వార్డ్ మెంబర్లు అందరూ ప్రస్తుతం ఇక్కడ ఉన్నారు గ్రామ సభ్యులు కూడా ఇక్కడ ఉన్నారు వాళ్ళు ప్రతి ఒక్క గ్రామ సభ్యులు ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఏం మాట్లాడుతున్నారు అంటే పార్టీలకు అతీతంగా కులాలకు మతాలకు అతీతంగా ఖచ్చితంగా అందరూ గ్రామానికి అభివృద్ధి పదంలో చేసుకోవడానికి అవసరమైతే మా సలహాలు కూడా తీసుకోవాలని వాళ్ళు గంటపాదంగా చెప్తున్నారు ఎలక్షన్ అంటే ఎలక్షన్ ఆ పార్టీ ఈ పార్టీ కాకుండా గెలిచారు కాబట్టి ఖచ్చితంగా గ్రామ అభివృద్ధికి ఖచ్చితంగా మీరు పాటు పాడి అవసరమైతే మా సలహాలు తీసుకోవాలని గత పాలకులు కూడా ఇప్పుడు వాళ్ళు కూడా నిర్ణయాలు కూడా సామరస్యంగా చెప్తున్నారు ప్రస్తుతం మన దగ్గర సెక్రటరీ గారు ఉన్నారు సర్పంచ్ కొత్త సర్పంచ్ గారు ఉప సర్పంచ్ గారు మిగతా వార్డు సభ్యులు మేడం చంద్రకళ గారు తోడు సర్పంచ్ గారు మాట ప్రయత్నం చేద్దాం మేడం చెప్పండి మీరు ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు కదా మీ ఉప సర్పంచ్ కానీ వార్డు సభ్యులతో కలిసి ఒకవేళ వాళ్ళు వస్తే పని ఏ విధంగా తీసుకుపోతాం అంతా కలిసి పని చేసుకుంటాం ఏమున్నా ఏ ఇబ్బందులున్నా మేము చేస్తాం అంటే ఇప్పుడు మీ వార్డు సభ్యులు మొత్తం అందరూ నీతో మాట్లాడుకుంటూ ఒకవేళ రేపు ఈ వారం పది రోజుల తర్వాత కొత్త పని ఉంటే ఫోన్ చేస్తే వాళ్ళకి వీళ్ళకు మీ అంటే మీ ఇద్దరు సంభాషణ అంటే నేను వస్తున్నా కానీ రేపు ఏం పెండింగ్ పెట్టకుండా ప్రజలు ఎవరైనా వచ్చినా ప్రజా సమస్యలకైతే పోరాటం చేస్తారు కదా లేదు ఏం పెండింగ్ పెట్టాం ప్రజలకు ఏం కావాలన్నా చేస్తాం ఇంత ముందుకు మీ గ్రామ పెద్దలు అన్నట్లు గత గతంలో సీనియర్ వాళ్ళు ఏమైనా సమస్య ఉంటే ఫస్ట్ మాకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అవసరమైతే మేము కూడా మంచి సలహాలు సూచనలు ఇస్తామంటారు వాళ్ళని మీరు ఏమైనా కలిసే అవకాశం ఉందా ఇస్తాం కలిసి చెప్తాం అదే మొత్తం పని అయితే వాళ్ళు సలహాలు తీసుకుంటారు మీరు లేదు ఇంకా మేము గెలిచినాం కదా ఇంకా పాత వాళ్ళు అట్లే ఏం ఉండదు మీరు అవన్నీ ఇబ్బందులు ఏం లేదా అంతా కలిసిపోదాం అంతే కదా సర్పంచ్ గారు ఏం అంటే అందరిని కలుపుకొని పోతున్నారు అంటున్నారు మన దగ్గర ఉప సర్పంచ్ ఉన్నారు మీరు సార్ మీ పేరు చెప్పండి బోలాంజనీ బోలాంజనేయులు మీరు ఉప సర్పంచ్ గెలిచారు కదా ఇంకొక ఐదేళ్ళు మీరు మీ సర్పంచ్ తో పాటు వార్డు మెంబర్లతో కలిసి పనిచేయాల్సి ఉంటుంది మీకు నచ్చని వాళ్ళు కూడా వాళ్ళని నచ్చి వాళ్ళ పని వస్తే చేస్తారు కదా ఖచ్చితంగా ఊరి పెద్దలందరికీ ఎవరు వచ్చిన చిన్న పెద్ద అని తేడా లేకుండా ఎవరు వచ్చినా మేము పని చేయగలుగుతాం మేము ఆల్రెడీ పని చేయనికే ఇక్కడ ఉన్నాం అది అంటే ఇప్పుడు మీ సర్పంచ్ కానీ మీరు కానీ ఏదైనా ఒక పని ఏకగ్రీవంగా ఎన్నుకోవాలా లేదంటే ఒక పని సక్సెస్ చేయాలంటే అందరు అందరు సలహాలు తీసుకోవాలి మీ గ్రామ పంచాయతీలో ఉన్న వాళ్ళతో పాటు జనాలు కూడా కొంతమంది ఇన్ని విధి నాకు నచ్చలేదు మేము కూడా ప్రజల నుంచి కూడా ఒక నిర్ణయం తీసుకోవాలని అన్నప్పుడు ప్రజల తరపు నుంచి కూడా మీరు మాట్లాడితే ఏం మాట్లాడతారు ఏం మాట్లాడితే ప్రజల పెద్ద ఊరు పెద్ద గ్రామ సమస్యలు పెద్దల సమస్య తీర్మానం చేసుకున్న తర్వాత మా గ్రామ సర్పంచి వాడు మెంబర్లను అన్ని కలిసి గట్టుగా తెలుసుకొని గ్రామ పెద్దల సమస్య చేసి ఆ తీర్మానం చేస్తాం మేము ఎస్ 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 ఇది ప్రజల సర్పంచ్ ఉప సర్పంచ్ గారు ఏం చెప్తున్నారంటే ఏ సమస్య వచ్చినా గ్రామాభివృద్ధి కోసం ఖచ్చితంగా వార్డు మెంబర్లతో పాటు పెద్దలను కూడా సలహాలు సూచనలు తీసుకొని వాటి మేరకు గ్రామాభివృద్ధిలో పదంగా మేము ముందర ఉండి మంచిగా పనిచేసి గ్రామాభివృద్ధిని తోడ్పాటు చేసి ముందజలు ఉందామని ధీమా వ్యక్తం చేస్తున్నాను నేను మీ నర్సింలు లింగ ఉన్నారు థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ